Welcome to my house Christmas. చూడండి మా బాలయేసు చూసారా? నా దగ్గర మా బాలయేసు చూసారా? నైస్.
దిగండి.
మా పశువుల పాక మొత్తం డెకరేషన్, హౌస్ ఫుల్ డెకరేషన్.
ఇక్కడ
ఇక్కడ చూడండి క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ ట్రీ చూసారా?
రెడీ.
ఇలా చూడండి, ఇదిగో ఇందులో పువ్వులు, ఈ డిజైన్ చూసారా? గంటలు క్రిస్మస్ అటు గ్రీనిష్. This is angel, దేవదూత. ఇవి రియల్, ఇవి రియల్ ఏంటిది గోధుమలు.
గోధుమ
ఇది గోధుమలు పెట్టాం. ఎన్ని వారాలు అయిందండి ఇది?
Ten days.
Ten డేస్లో మొలకెత్తాయి. ఇవి రియల్గా పెట్టామన్నమాట. ఇవి చామంతి పువ్వులు.
స్పెషల్ చేశారు.
Angel.
ఎక్కడికి వెళ్తున్నా దేశ కూర్చోమంటే ভালো লাগছে না? ভেতরে ভালো আছে, বাইরে।
Hi, happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas, happy happy Christmas.
ఈ లైట్ మాత్రం ఈ లైట్ మాత్రం చాలా బాగుంది చూసావా? క్యాండిల్ బాగా వేసలేరేట అందులో. ఆల్టర్. ఇప్పుడు బాగా చేస్తున్నారు ఇక్కడ చూసారా? బాలుడా చిన్ని బాలుడా.
ఇంకెవరు రాలేదురా.
Happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas Bobby, happy Christmas, happy Christmas అని happy Christmas.
Good evening brother father.
Evening.
Receive చేసుకున్నారు బాగా. ఇది మీకు బాబాయ్.
బాలేసి తీసుకురావాలి కదా.
మిల్లిపాకు చందన్ గారి పేరు చెప్పు ఫాదర్ బ్రదర్ ముందు.
చెప్తా.
ఫాదర్కి చెప్పు ఇక్కడ.
నేను మాస్క్ తీసినప్పుడు నాకు
పేరు చేస్తారు కదా పేరు.
చందన్ లోపలే బాలయ్య లోపల రావాలి.
చందన్ గారు.
ఆంటీ గారు
అంటే ఎప్పుడు బయట పెట్టేవారు కదమ్మా.
ఈసారి గాలి. Merry merry Christmas, happy happy
happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, Happy happy Christmas.
Hey.
నేను చెప్పలేను బంధువు.
తర్వాత పైన
Bobby! Hi, Bobby. Merry Christmas.
Merry Christmas.
Long time, yeah?
Long time.
How you doing, Bobby?
All good, bye.
Bobby, how you doing?
Good. పట్టుకో సార్.
రండి, ఇలా రండి.
Jio set box వాడుతున్నారా?
ఎస్.
సరే.
Happy Christmas, merry merry Christmas. లోపలికి రావచ్చు, రండి, లోపలికి రండి.
వారు ఏ విధముగా అయితే ఎంత సంతోషకరముతో వారి యొక్క గృహంలోనికి బాలయేసును ఆహ్వానించుకున్నారు, వారి యొక్క హృదయములోనికి నీ యొక్క రాకను, నీ యొక్క పరిశుద్ధాత్మను వారి యొక్క హృదయంలోనికి తీసుకునే శక్తిని, జ్ఞానమును, ధైర్యమును వారికి ప్రసాదించమని, అదేవిధంగా చందనం గారి వారి యొక్క కుటుంబం మీ యొక్క పరిశుద్ధాత్మలో, మీ యొక్క పరిశుద్ధ శక్తితో వారి యొక్క కుటుంబమును నింపండి తండ్రి. అదే విధముగా వారు చేపట్టే కార్యములో, వారి యొక్క పనిపాటులలో తోడు నీడగా ఉండమని అడుగుచున్నాము తండ్రి. అదేవిధంగా వారి యొక్క బిడ్డలను మీ హస్తాలలో ఉంచుచున్నాము తండ్రి. వారికి మంచి బుద్ధిని, జ్ఞానమును, శక్తిని, ధైర్యమును, దైవభక్తిని, తల్లిదండ్రుల భక్తిని, పెద్దల పట్ల గౌరవమును వారికి ప్రసాదించి శక్తిని, జ్ఞానమును, బుద్ధిని దయచేయమని ఈ యొక్క మా చిన్ని ప్రార్థన మన ఆదరైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడును మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
Happy happy Christmas, merry merry Christmas.
తాత ఈకి నువ్వు వేసేస్తావా?
వేసేయాలి, వేసేయాలి.
వేసే చిన్న చేస్.
పులుపు పులుపు నంజుది కేక్.
అంటే పాట మా కోసం.
కాదు, పులుపు వేసి తాత కోసం పాట.
తాత కోసం పాట.
ఏ నువ్వు వేయండి, మీరు రెండు డాన్స్ అక్కడ వేయండి.
తాత ఇందులో ఉన్నాయి కదా.
ఏ, పడి, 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 చూసుకోండి.
బాబు ఇద్దరు ఉన్నారు.
రెండు కావాలి.
బయట లేవు.
రెండు కప్పులు ఇక్కడ.
బయటికి రాలేదా?
తప్పు చేసావు, నాలుగు రాలేదు నాకు.
నీకు రాలేదా?
నాకు రాలే బాబీ.
తాగేసాక కప్పులు ఇచ్చాడు, కప్పులు అడుగుతాడు.
అదిగో.
మేరీ మేరీ క్రిస్మస్.
కప్పులు తాగేసాక ఇచ్చేయమంటాడు, పట్టుకెళ్ళిపోతే.
కప్పులు చిన్న
చిన్న అయిపోయినాయి.
ఇంకో గ్లాసు.
ఏ, ఇలా చూడు.
అక్కడికి.
ఏంటది?
పట్టుకోండి ముగ్గురు.
నేనా?
హ్యాపీ క్రిస్మస్ అక్క.
మేరీ క్రిస్మస్.
జరుగు.
తాగారా?
సరే.
ఉమ్. ఆ, తాగారా? ఇంకా మధ్యలో పడిపోతారేమో చూడండి. ఆ.
తినండి.
తాగు తాగు.
అదినా మా అన్నయ్య వచ్చి నువ్వు తాగేసి మా అన్నయ్య తాగట్లేదు తెలుసా? అమ్మ బాబాయ్, మా
బాగుంది బాగుంది, చాలా బాగుంది. చూడు చూడు మా పసుపులు బాగా.
బాబు.
ఎలా చూడండి మీరు, ఫోటో కాదు.
ఆగండి ఆగండి, నేను నేను నేను
క్రిస్మస్ తాత.
వెనకాలకి వెళ్ళిపోవచ్చు కదా, వెనక్కి వెనక్కి కూర్చో, వెనక్కి వెళ్ళిపో తాత. చంద్రన్న కొంచెం వెళ్ళరా.
పర్లేదు.
వదిన రండి మీరు కూడా. ఆడవాళ్ళందరూ రండి.